హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా, మన మొక్కలకి ఫర్టిలైజర్ ఇచ్చుకోవడం అనమాట. అదే మంచి ద్రావణం, పోషకాలు, మంచి పోషకాలు కలిగిన ద్రావణం ఇవ్వడం మొక్కలకి. అది ఇంతకుముందు మీకు చూపించాను వీడియోలోని. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మొక్కలకి మంచి ద్రావణం ఇస్తూ అలాగే మంచి హార్వెస్ట్ కూడా, today harvest and daily harvest ఉంటుంది కదా మనకైతే మాత్రం. ఏదో ఒక మూల ఏ ఓటు వస్తుంటే ఆ రోజు ఏదో వస్తుంది మనం వంట చేసుకుంటాం. మేమైతే మాత్రం బయట కొనకుండా ఇన్ని సంవత్సరాల నుంచి హ్యాపీగా అదే జరిగిపోతుంది మాకు. అయితే ఈరోజు ద్రావణం ఏంటి అనేసి అంటే మీకు లా లాస్ట్ వీడియోలో చూపించాను. మన గార్డెన్లో వచ్చిందే మనకి మళ్ళీ ద్రావణాలు చేసుకోవడమే కానీ, కంపోస్ట్ చేసుకోవడమే కానీ, మొక్కలవన్నీ మనం తీసుకుంటూ మనమన్నీ మళ్ళీ మొక్కలకి ఇస్తే ఇలాగ ఒక సైకిల్ జరుగుతుందండి. ఆ క్రమంలో మన గార్డెన్లో ఎంత ఎక్కువ ఆకుకూరలు వస్తూనే ఉంటాయి, కొన్ని మనం తినలేము, ఎంత పంచినా ఎంత చేసినా కూడా ఇంకా ఉండిపోతుంటాయి. అటువంటివి కూడా మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అని అనేసి అనేది మీకు అది వీడియో చేశాను. అందులో అందులో భాగంగా ఏంటంటే పొన్నగంటి. పొన్నగంటి ఇప్పుడు సమ్మర్కో ఏమో విపరీతంగా అన్ని కుండీల్లో ఉంటుందండి పొన్నగంటి మాత్రం. ఆ పొన్నగంటిని మనం కొంత వాడుకుంటున్నాం, కొంత ఫ్రెండ్స్కి ఇస్తున్నాం, కొంత స్కూల్స్కి ఇచ్చి అన్నీ ఇస్తున్నాం. కానీ ఇంకా మిగిలిపోతుంది, ఇంకా ఏం చేయాలని అన్నప్పుడు నీకు అది ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం మనం ఈ పచ్చడి కూడా, నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. చక్కగా నిలవ పచ్చడి కూడా పెట్టాను, అది అది నా ఛానల్లో ఉంటుంది చూడండి. అలాగే నేను అది చక్కగా పేస్ట్ చేసి బెల్లం వేసి ఫర్మెంటేషన్ చేసి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మన మొక్కలకి ఇచ్చుకుంటే చాలా మంచి ద్రావణం అనమాట. అది మొక్కలు గ్రీనిష్గా పెరుగుతాయి, ఆరోగ్యకరంగా పెరుగుతాయి. ఆరోగ్యకరంగా పెరిగిందంటే మంచి ఈల్డ్ వస్తుంది మనకి. మన పొన్నగంటి అంటే పోయిన కన్నా వచ్చే కూర అంటే ఏంటి, విటమిన్ మన కంటికి ఎక్కువగా కా రక్షణ ఏంటి, విటమిన్ ఏ. విటమిన్ ఏ ఎక్కువగా అందులో సమృద్ధిగా ఉంటుంది అనమాట. అది చక్కగా నేనైతే మాత్రం అది వీడియో రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకే తెలిసిపోతుంది. అది అది నేను పేస్ట్ తయారు చేసుకున్నాను, చక్కగా అంతా కోసాను, గార్డెన్లో అంతా కోసాను, పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ ఎంత ఉందో అంత చూసి బెల్లం వేసాను, దాన్ని ఫర్మెంటేషన్ చేసి తీసుకొచ్చి పెట్టి చూపించాను. అయితే ఇప్పుడు ఇది అంత ఎందుకు చెప్తుందంటే కొత్తగా మళ్ళీ వీడియో చూసిన వాళ్ళతో ఎలా చేస్తారమ్మా అని అడుగుతారు కదా, అందుకనేసి నేను చెప్తున్నానండి. అయితే ఇప్పుడు అది చేసిన తర్వాత మళ్ళీ అది మొక్కలకి ఇవ్వడం కూడా నేను చూపిస్తాను అని చెప్పాను కదా, ఆ చూ ఇస్తానని అది చూపి అదే ఈరోజు వీడియో అనమాట. అది ఏం చేసామంటే చక్కగా అది పేస్ట్ చేసి బెల్లం వేసి కలిపి రోజు దాన్ని కలుపుతుంటే మంచిగా తయారైంది. తయారైంది దాన్ని ఏం చేస్తామంటే మేము ఎక్కడ పెట్టుకుంటాం మొత్తం అన్నీ కూడా మా సోలార్ కింద పెడతాను అనమాట. సోలార్ కింద అన్ని రకాల లిక్విడ్స్, ఫర్టిలైజర్స్, గత్తాలు అన్నీ దాని మీద దాని కిందనే ఉంటాయి అనమాట. అంటే అది నీడ షెల్టర్ లాగా మేము వాడుకుంటున్నాం దాన్ని, స్టోర్ రూమ్ లాగా. అయితే ఏమైందంటే ప్యానెల్కి ప్యానెల్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మన వర్షాలు పడ్డాయి చక్కగా. మనకైతే మాత్రం చాలా సంతోషించాం. నేను చూసుకోలేదు, ఆ వర్షం నీరు పడిపోయి ఇదిగోండి ఇలా అయిపోయింది అనమాట. హల్వా లాగా ముద్దగా ఉండాల్సిన లిక్విడ్ ఇలా అయిపోయింది. కానీ ఏం పర్వాలేదు, మన నిలవంటే ఉండదు కానీ మొక్కలకైతే చక్కగా వాడేసుకోవచ్చు. బెల్లము పొన్నగంటి ఆకు పేస్ట్ చేసి ఫెర్మెంటేషన్ చేసిన ద్రావణం ఈరోజు వీడియో అనమాట. ఇది మొక్కలకి ఇవ్వబోతున్నాం మనం. చూసారు ఎంత బాగుందో, పదిహేను రోజులకి ఎక్కువే అయిపోయిందండి స్మెల్ అయితే. బెల్లము ఆకు కలిసి ఫెర్మెంటేషన్ అయ్యి చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలాంటివన్నీ మనం మొక్కలకి ఇస్తూ ఉంటే ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన ఆహారం తయారవుతుంది అనమాట. మనకి మనం మొక్కలకి ఏవిస్తే అది మనకి ఇస్తుంది కదంటే, మన కెమికల్స్ వేస్తే కెమికల్స్తోనే పండుతాయి, ఆర్గానిక్ వేస్తే ఆర్గానిక్ పండుతాయి. అలాగే మనం ఈ పచ్చి ఆకుకూరలు పేస్ట్లు ఇవన్నీ వేస్తున్నాం కదా, ఇందులో ఉన్న పోషకాలు అది తీసుకున్న ఆ క్రాప్ కూడా మనకు ఆ మంచి పోషకాలని ఇస్తుంది అనమాట. కంపల్సరీగా మీ గార్డెన్లోనే ఉన్న ఆకుకూరలు ఏది వేస్ట్ చేయకుండా మీరు వాడినంత వాడండి, తిన్నంత తినండి, చేయాల్సిన చెయ్యండి. మిగిలింది మాత్రం చక్కగా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్లో బెల్లం వేసి పదిహేను రోజులు ఫర్మెంటేషన్ చేసి ఇవ్వండి. అది ఎందుకు ఏమేమి ఆకులు ఇవ్వచ్చు అంటే ప్రతి ఆకు ఇవ్వచ్చు అండి. ఎక్కువగా ఏంటంటే తమలపాకు, మునగాకు, తర్వాత వామాకు, ఇవన్నీ మన మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇవ్వచ్చు. రణపాల, రణపాల ఎక్కువగా వచ్చింది అనుకుంటే అది కూడా ఇవ్వచ్చు. కరివేపాకు ఎక్కువ అయిపోయి బాగా పాడైపోయింది అనుకుంటే దాన్ని కూడా చక్కగా పేస్ట్ చేసి బెల్లం వేసి ఉన్న ఫెర్మెంటేషన్ చేసి మొక్కలకి ఇచ్చేవచ్చు. ఇలా ప్రతి ఆకుకూరని కూడా తోటకూర విపరీతమైన తోటకూర వచ్చేస్తుంది అలా అనమాట. ఏదైనా కూడా ఎర్ర బచ్చలు అయితే నాకైతే గార్డెన్ అంత బీభత్సంగా అయితే మొక్కలతో కలిపి పీకేస్తున్నానండి. అసలు భరించలేక ఆకులు కోసుకోవడం కాదు, మొక్కలే పీకేస్తున్నాను నేనైతే మాత్రం. అలాగా మనకి ఏది ఎక్కువ వస్తే దాన్ని ఈ పర్మెంటేషన్ రూపంలో చేసి మొక్కలకి ఇవ్వండి. మనం ఎటువంటి ఖర్చు పెట్టకుండా ఆన్లైన్లో అన్నీ తెప్పించుకొని డబ్బులు వదిలించుకోవడం కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా మనం ఇలా చేస్తూ ఇంకా డబ్బులు కూడా ఖర్చు పెడుతుంటే ఇంట్లో వాళ్ళు దెబ్బలాడుతుంటారు, ఎందుకు అంత ఖర్చు, వాటికి కూరగాయలు దాని బదులు కూరగాయలు తెచ్చి ఇవ్వచ్చు కదా, తెచ్చేద్దును కదా నేను అంటుంటారు మీ ఇంట్లో వాళ్ళు. అందుకనేసి చక్కగా మనం ఈ విధంగా వేస్ట్ మెటీరియల్తో చేసుకుంటూ ఆరోగ్యకరమైన క్రాప్ని తీసుకుందాం. ఆన్లైన్లో ఏం తెప్పించుకోక్కర్లేదు, ఏం కొనక్కర్లేదు. ఇలా ఈజీ ఈజీగా వేస్ట్ మెటీరియల్ వేస్ట్తోనే బెస్ట్గా మన పంటలు పండించుకుంటున్నాం. అది మీరు ప్రతి వీడియోలో చూస్తున్నారు కదా. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ విషయంలో అసలు నేను ఇన్నిసార్లు చెప్పక్కర్లేదు, ఈ వీడియో ఎవరైనా చూస్తారేమో చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఇది మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఈరోజు వీడియో మంచిగా తయారైపోయింది. ఎంత బాగుందండి, స్మెల్ కూడా భలే వస్తుంది అనమాట. చక్కగాను పేస్ట్ చేసాం కదా ఆకుకూరలది, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీనికి మొక్కలన్నిటికీ వాటర్ డైల్యూట్ చేసి ఇస్తున్నాను. ఇది ఎంత అండి, ఇది ఒక పది లీటర్లు ఉంటుందండి. ఇది ఐదు పది మధ్యలో ఉంటుంది, ఎందుకంటే ఇది డస్ట్బిన్, ఇది ఐదు పది లీటర్ల మధ్యలో ఉంటుంది. మనకి ఎంత ద్రావణం తయారైంది. ఈ పది లీటర్ల ద్రావణాన్ని చక్కగా మనం ఇప్పుడు యాభై లీటర్ల డ్రమ్ము కలుపుతానండి. అంటే నాలుగింతలు ఉన్నదానికి నాలుగింతలు ఫుల్గా కలిపేస్తాను, ఎందుకంటే దాయడానికి వర్షం నీరు పడిపోయింది పనికిరాదు. నెక్స్ట్ పోనీ దాచినా కూడా నాకు అసలు నాకు సరిపోదు, నేను తయారు చేసిన మొక్కలకి సరిపోదు. కాబట్టి ఎప్పుడు నేను తయారు చేసినప్పుడు వాడేస్తూ ఉంటాను తప్ప మిగతా దాయడం ఉండదు. మీరు చిన్న గార్డెన్ వాళ్ళైతే దాచుకోవచ్చు, ఇలా తడి తగలదే దాచుకో, తడిసింది అయితే రెండు మూడు రోజులు వాడేయాలండి. అయితే దీన్ని అయితే మాత్రం ఇప్పుడు మనం మొక్కలుగా ఒక యాభై లీటర్లలో కలిపేసి నేను మొక్కలన్నింటికి ఇచ్చేస్తాను. ఇదండి. అలాగే ఇందులో ఏంటంటే ఓడబ్ల్యూడిసి కూడా కలపవచ్చండి. ఇందులో ఓడబ్ల్యూడిసి ద్రావణం కూడా కలిపి మొత్తం మనమైతే ఇవ్వచ్చు. గోకృపామృతం కానీ ఓడబ్ల్యూడిసి కానీ కలిపి ఇవ్వచ్చు. ఇలాంటి సాఫ్ట్గా సాఫ్ట్ డ్రింక్ అనమాట. ఇది మొక్కకి ఇది ఏంటంటే సాఫ్ట్ డ్రింక్, ఎటువంటి హాని చేయని డ్రింక్ అనమాట. అయితే ఇందులో ఓడబ్ల్యూడిసి కలపచ్చు. ఇప్పుడు మన జీవామృతం అవన్నీ ఇస్తాం కానీ అందులో ఓడబ్ల్యూడిసి కలపకూడదండి. ఎందుకంటే జీవామృతం ఒక మంచి ఫర్టిలైజర్, మంచి సూక్ష్మజీవిని డెవలప్ చేసేస్తున్న ఫర్టిలైజర్. దానిలో మళ్ళీ మన ఓడబ్ల్యూడిసిలో కూడా సూక్ష్మజీవులు ఉంటాయి. మళ్ళీ అందులో వేయడం వల్ల ఇవి అవి కొంచెం బ్యాలెన్స్ తప్పుతుంటాయి అనమాట.
అందులో ఉన్న పర్మెంటేషన్ వేరే ఉంటుంది, ఇందులో ఉన్నది వేరేగా ఉంటుంది. ఇవి అవి నప్పక కొంచెం సూక్ష్మజీవులకు ఇబ్బంది పడే ఉంటుంది కాబట్టి మనం ఓడబడిసి ఒకసారి ఇద్దాం, ఒక వారం ఇద్దాం, జీవామృతం ఒక వారం ఇద్దాం, ఇలాంటివి ఒక వారం ఇద్దాం. అలా వారానికి ఒక రోజు మీరు ఫీడింగ్ డే, ఈరోజు నాకు ఫీడింగ్ డే మొక్కలకి, నేను ప్రతి సోమవారం ఫీడింగ్ డే పెట్టుకుంటాను, ప్రతి బుధవారం స్ప్రే డే పెట్టుకుంటాను, లేదంటే మంగళవారం పెట్టుకుంటాను. అలాగా మీరు ఒక స్ప్రే డే, ఫీడింగ్ డే పెట్టుకోండి. మీకు మైండ్లో మనం మర్చిపోయినా కూడా ఈరోజు మొక్కలకి నేను ఫీడింగ్ డే, ఈరోజు నాకు మొక్కలకి ఏమైనా ఇవ్వాలి అనేసి ఐడియా ఉంటుంది. ఇచ్చే క్రమంలో మన ఇంట్లో పాడైపోయిన లైన్గా లైన్లు పెట్టుకొని తయారు చేసి ఉంచేసుకుంటున్నాం కదా లైన్గా, అయినా మీరు ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా. ఓకే అండి, ఇదైతే మాత్రం ఇప్పుడు మొక్కలకి ఇచ్చిద్దాం పదండి. అయితే
ఫ్రెండ్స్, ఇంకా దీన్ని అయితే మాత్రం చక్కగా ఈ లిక్విడ్ని ఎంత మంచిగా ఎంత బాగుందంటే నాకైతే మాత్రం చాలా నచ్చేసింది అనమాట ఆ ఫ్లేవర్ మాత్రం. ఇలా చక్కగా ఒక పది లీటర్లకు ఒక లీటర్ ఇది కలిపి అందులో కొంచెం ఓడబిడిసి కూడా వేసేసి ఇచ్చేద్దాము మొక్కలన్నిటి కూడా. ఇంతకీ ఇది దేనికి, ఏ మొక్కలకి ఇవ్వాలి అంటారా? అన్ని రకాల మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. మంచి పచ్చదనంతో మంచిగా పెరుగుతాయి అన్నమాట. మొక్కలకి మంచి పోషకాహారం, అంటే వాటి నుంచి వచ్చింది వాటికి మన కంపోస్ట్ ఎలా ఇస్తున్నామో అలా అనమాట. నాకైతే ఓడబిడిసి ద్రావణం ఎప్పుడు ఈ డ్రమ్ముతో ఈ విధంగా రెడీ రెడీగా ఉంటుంది అనమాట. వాడి వాడి అయిపోయింది, అడుగును కొంచెం ఉంటుంది, మళ్ళీ రెండు వందల లీటర్ల నీళ్ళు పట్టేసి మళ్ళీ బెల్లం వేసి నేను రెడీ చేసేసుకుంటాను. ఇలా అన్నిట్లో మనకి ఇలా ఇవ్వడానికి, మధ్య మధ్యలో ఇవ్వడానికి, తర్వాత స్ప్రేయర్కి కూడా వాడుతూ ఉంటాను. అలాగే స్ప్రేయర్ అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు మన పొన్నగంటి, ఈ పొన్నగంటి ద్రావణాన్ని స్ప్రే కూడా చేయొచ్చండి. కాకపోతే బాగా గుడ్డలో వడపోయాలి. క్లాత్లో వడపోయిపోతే మాత్రం ఆ చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటుంది కదా ఆకులువి, అడ్డుపడిపోతాయి స్ప్రేయర్కి. బాగా క్లాత్లో వడపోసి స్ప్రే కూడా ఇచ్చుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి. సాయిల్కే కాకుండా స్ప్రే కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే మాత్రం ఇప్పుడు ఈ లిక్విడ్ నాకు సాయిల్కే సరిపోతుంది, మొత్తం సాయిల్కి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా మా గార్డెన్ అంతా కూడా ఇంత పచ్చగా ఉండడానికి గల కారణం కూడా ఎప్పటికప్పుడు ఈ పచ్చదనమైన లిక్విడ్లు ఇవ్వడం వల్ల అనమాట. ఒక బకెట్ కలిపానంటే నాకు ఇలా రెండు లైన్లకు సరిపోతుంది. పెద్ద మొక్కలన్నింటికి ఒక లీటరు, చిన్న మొక్కలకి అర లీటరు, అలా అలా చూసుకొని మనకు అలవాటే కదా, ఎక్కువ తక్కువైనా కూడా ఏం ఏం అయిపోదు. మరీ పెద్ద మొక్కలు పెద్ద డ్రమ్స్ అయితే రెండు లీటర్లు అలా ఇచ్చుకుంటూ వచ్చేస్తాము. ముందు రోజు వాటరింగ్ చేసేస్తాను చక్కగాను. ఆ మరుసటి అంటే సాయంత్రం వాటరింగ్ చేస్తాను, ఉదయం లెగిసి ఈ విధంగా ఇస్తాము. మళ్ళీ సాయంత్రం మళ్ళీ వాటరింగ్ కొంచెం కొద్దిగా చేస్తామన్నమాట. అంటే కొంచెం బలమైన ఆహారం, అందులో బెల్లం కూడా ఉంటుంది కదా, కొంచెం వేడి చేస్తుంది మొక్కలకి. అందుకు మనం ఎప్పుడు నారిపోయిన నేల మీద ఎప్పుడు ఒకటి ప్రసాద్ చెప్పే విషయమే కాదు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటారు కదా వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను. ముందు రోజు వాటరింగ్ ఇచ్చేసి ఉదయానికల్లా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు. ఆ టైంలో ఇలా లిక్విడ్ కొంచెం కొద్దిగా ఒక్కొక్క లీటర్ కదా ఇస్తున్నాం మనం, ఎక్కువ వేయడం లేదు. ఇలా ఒక్కొక్క లీటర్ ఇలా ఇచ్చుకుంటూ ఇలా వెళ్ళిపోతుంటే సరిపోతుంది. అయితే సాయంత్రానికి మళ్ళీ ఆరిపోతుంది కాబట్టి ఆరిపోయేంత మళ్ళీ వేడి చేసేస్తుంది, దానికి వేడి చేసేసి మళ్ళీ ఇబ్బంది అవుతుంది మొక్కని అనేసి సాయంత్రం లైట్ లైట్గా పైనుంచి కొంచెం స్ప్రేలాగా అలా తడుపుకుంటూ వెళ్ళిపోతే చక్కగా మంచిగా ఈ లిక్విడ్ అంటే మంచి భోజనం పెట్టి మనం మంచినీళ్ళు ఇవ్వకపోతే ఎలాగో ఈ మొక్కలకి అలా అనమాట. అది ఇది ఒక పెద్ద నాకు పూలకుండి ఇది పెద్దది, ఇది ఎప్పుడు లిక్విడ్ కలుపుకోవడానికి ఉంచుకుంటాను. ఓ ముప్పై నలభై లీటర్లు వాటర్ పడుతుంది. అందులో మూడు నాలుగు లీటర్లు ఈ లిక్విడ్ వేసేసి మళ్ళీ దీన్ని ఈ విధంగా మిక్సింగ్ చేసి మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా మనం ఏ ఖర్చు లేకుండా మన మొక్కల్లో ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా ఈ విధంగా ప్రతి ఆకుతో కూడా ఇవ్వచ్చు. పచ్చి రొట్టె ద్రావణం అని అసలు పేస్ట్ చేయకపోయినా కూడా మన ప్రూనింగ్ చేసిన హెల్తీగా ఉన్న ఆకులు ఏవైనా కూడా నీటిలో నానబెట్టి ఆ ఆకులన్నీ బాగా రెండు రోజులు నానబెట్టిన తర్వాత మెత్తగా అయిపోతాయి. అవన్నీ తీసి కంపోస్ట్లో వేసేసి ఆ నీటిని కూడా మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసి ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. మనకి సమ్మర్లో కూడా మొక్కలు పచ్చగా ఉండాలంటే ఇలాంటి ఆకుల ద్రావణాలు ఎక్కువగా ఇవ్వండి, చాలా చాలా మంచిది. పౌష్టికాహారం మొక్కలకైతే మాత్రం చక్కగాను సాయిల్ మంచి హెల్తీగా తయారవుతుంది. సాయిల్ హెల్తీగా ఉందంటే మొక్కలకి వేరు వ్యవస్థకి చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ప్రతి వారం కంపల్సరీగా ఇవ్వండి, వారం గ్యాప్ తీసుకోండి, పల్చగా ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి, ఏదో టైంలో ఇవ్వండి. ఇలా ఇచ్చి ఇస్తే మాత్రం అసలు సమ్మర్ అయినా ఏదైనా కూడా పచ్చనైన గార్డెన్ మీ సొంతం అవ్వక తప్పదనమాట. ఇలా పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కూరగాయలకి అన్నిటికీ కూడా ఈ విధంగా కొద్ది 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 కొద్దిగా వేసేసుకుంటాను. ఒక ఎప్పుడు కూడా ఒక చిన్న బకెట్లో పట్టుకొని తిరగండి. ఇక్కడ చూసారా, ఇది గుర్తుపట్టేశారా? ఆగాకర చక్క పాదు వచ్చింది, పూత కూడా స్టార్ట్ అయింది. నాకైతే మాత్రం సంతోషం వేస్తుంది. ఆగాకర కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే మనం ఇలాగ ఇదేంటంటే మనం మాన్యువల్గా అంటే బకెట్ పట్టుకుని గార్డెన్ అంతా తిరగాలి కాబట్టి కొంచెం ఈ వయసులో మనకు బ్యాక్ పెయిన్స్ అవి ఉంటాయి కాబట్టి ఎందుకు ఒక పది లీటర్ల బకెటే పట్టుకొని తిరుగుతాను నేను. పెద్ద బకెట్ అయితే మొయ్యలేనండి. అందుకు చక్క పది లీటర్ల బకెట్ పట్టుకుంటే ఒక లైన్ అంతా అలా కొద్ది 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 నాకు ఒక అరగంటలో అంతా అయిపోద్దండి. అసలు ఎంత ఎలా చేస్తారా, ఎంత పెద్ద గార్డెన్ అంటారు, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకు ఈ విధంగా కూడా చక్కగా ఇచ్చేసుకుంటుంటే ఇంకేం కావాలి చెప్పండి. మనకు ఖర్చు తక్కువలోనే మంచి పౌష్టికమైన ఆహారం తీసుకుంటున్నాం. ఓకే అండి, ఇంకా ఈ విధంగా గార్డెన్ అంతా ఇచ్చేస్తాను. అమ్మయ్య, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం గార్డెన్ అంతా అయిపోయిందండి. వాటరింగ్ ఇవ్వడం అయితే అయిపోయింది, అదే మనం లిక్విడ్ ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడు హార్వెస్ట్ కూడా ఉంటుందండి. ఈ వీడియోలో అన్నాను కదా, ఇప్పుడు హార్వెస్ట్ ఏంటో మీకు అర్థమైపోయింది. అదేనండి మన మునగ కాడలు, ములక్కాయలు హార్వెస్ట్. మనం చూసారు మా వారు పదిహేను కాయలు తెంపారు. తర్వాత షార్ట్ వీడియో ఒకటి చూసారు, ఏడు కాయలు తెంపాము. మళ్ళీ ఇప్పుడు ఎన్ని వస్తాయో చూద్దాము. అంటే ఆల్రెడీ ఇది ఈ ఈ క్రాప్లో ఇరవై రెండు కాయలు ఆల్రెడీ తీసాము. ఈరోజు ఎన్ని వస్తాయో చూద్దాం. అలాగే నాకు ఫిఫ్టీ వరకు ఫిఫ్టీ పైనే వస్తాయండి. వచ్చిన తర్వాత కాపు అయిపోతుంది. చూడండి ఒకటి ఎంత లావుగా ఎంత పొడవుగా ఉన్నాయో చక్కగాను. నేల మీద ఉన్న మొక్కలాగే మన మొక్కలు కూడా కాస్త కాయాలి అంటే మనం ఇలా చేస్తూ ఉంటే ఎటువంటి తెగుళ్ళు లేకుండా హెల్దీ అయిన మంచి ఈల్డ్ మనం తీసుకోవచ్చు అనమాట. అయితే ములక్కాయలు తెంపేటప్పుడు ఇది ఇలా ఇలాగా చుట్టి లాగుతూ ఉంటే హైట్లో ఉన్నవి మనకు అందవు. లాగామంటే టప్ మన కొమ్మంతా ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. అందుకు ఒక చిన్న టెక్నిక్, ములక్కాయ కోసేటప్పుడు ఇలా ఇలాగ మనకు అందనప్పుడు ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే కొన విరిగిపోతుంది అనమాట. అప్పుడు మన కొమ్మని లాగాల్సిన అవసరం ఉండదు. లాగామంటే మొత్తం అయితే ఇరిగిపోయింది అనుకోండి, లేతకాయలు కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి ఆల్రెడీ ఒక ఐదు కాయలు పెద్ద పెద్ద కాయలు ఐదు వచ్చేసినాయి ఈ వైపు. ఇంకా అటువైపు కూడా చాలా ఉన్నాయి. మాకేంటంటే మొక్క పొడవుగా పెరిగిపోయింది, అటువైపు కొంచెం అందం ల్యాడర్ అయితే వేసుకోవాలి. ల్యాడర్ వేసుకుని కోసేద్దాం. అలాగే ఇటువైపు కూడా చూస్తారు ఒకే గుత్తికి ఒకేసారి పండిపోయినాయి, అయితే ఓకే తీసేయవచ్చు అనమాట. అసలు ములక్కాళ్ళు కాదండి, ఏది కోసినా కూడా ఇప్పుడు నేను గార్డెన్ అంతా కూడా వాటరింగ్ సరికి అది చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ హార్వెస్ట్ దగ్గరికి వచ్చేసరికి ఆ ప్రతిఫలం మనకు వెంటనే కనిపిస్తుంది కదా. అదే వెంటనే హార్వెస్ట్ చేస్తాం కదా, ఎంత కష్టపడితే అంతే మనకు వస్తుందని ఎంత ఆనందంగా ఉంటుందండి, అసలు చెప్పలేము. మునగ చెట్టు మాత్రం కంపల్సరీగా ఉండాలంటాను, ఎందుకంటే కాయల కోసమే కాదండి, మనం చక్కగా ఆకులు కూడా వాడుకుంటాం కదా. ఆకులు చాలా హెల్త్ బెనిఫిట్స్. మాకు ఇక్కడ సోలార్ అయితే పక్కన రెడీ రెడీగా ఉంటుంది అన్నీ ఇలా పెట్టుకోవడానికి అనమాట. సోలార్ పక్కన ఉంది మొక్కలాగా పైకి లేటర్ వేసుకుని ఇప్పుడు కొంచెం కొయ్యాలి. నువ్వు వద్దులే అంటున్నారు మా వారైతే మాత్రం, నేను కోస్తానులే నువ్వు అంత పైకి ఎక్కొద్దన్నారు. సరే ఒకసారి లేటర్ వేసుకొని ఆయన కోసేస్తున్నారు. లేటర్ లేకపోతే అసలు మా గార్డెన్లో ఏవి కోయడం అవ్వదండి, అంత హైట్కు ఉంటాయన్నమాట. అందుకు మాకు గార్డెన్ అంత విశాలంగా ఉన్నట్టు ఉంటుంది, మొక్కలు అన్నీ పైకి హైట్లో ఉంటాయి, కిందేం పెద్దగా ఉండదన్నమాట. అందుకు ఖాళీగానే ఉంటుంది, పైన క్రాప్ క్రాప్ ఉంటుంది. అయితే ఈ విధంగా ములక్కాళ్ళు అలా తిప్పుతూ కోస్తాం, అలా తిప్పుతూ ఉంటే కొన ఊడిపో వచ్చేస్తుంది, లేకపోతే లాగామనుకోండి కొమ్మ అంతా కిందకు వచ్చేస్తుంది. అది ఇదొక టెక్నిక్. లేదా కర్ర ఉంటే కర్రతో చక్కగా అది మెలిపెట్టి కూడా లాగుతారండి, అలా కూడా చేయొచ్చు అనమాట. ఇంతకీ చక్కగా ఈసారి కూడా పదిహేను కాయలు వచ్చేలాగైతే ఉందండి, చాలా చక్కగాను. ఇంకా ఉన్న లేతకాయలు ఇంకా పెరిగేసరికి ఇంకా వస్తాయి. ఈ విధంగా మంచిగా అయితే నేనైతే హార్వెస్ట్ చేసేసుకున్నాము, మంచిగా లిక్విడ్ ఇచ్చాము. ఇంకేం కావాలి చెప్పండి, ఈరోజు ఒక టూ అవర్స్ పట్టేసింది ఇవన్నీ అయ్యేసరికి. చూసారా పదిహేను కాయల వరకు వచ్చినాయి, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది కదండి ఆనందం అంటే. మనం మార్కెట్కి వెళ్ళి మంచి షోరూంలో కొనుక్కున్నా కూడా ఎంత ఆనందం ఉండదు మనకి. చక్కగాను అసలు ఈ చెట్టు తల్లి ఉంది నాకైతే మాత్రం ఎంత ఆనందం వేస్తుందంటే, ఒక్కొక్క చెట్టు కూడా నాకు ఎంత మంచి ఆహారాన్ని ఇస్తుంది అని ఆ చెట్లతో మీరు అనుబంధం అలా అనిపిస్తుంది అనమాట. అసలు మీరు ఎప్పుడైనా హగ్ చేసుకొని చెట్లతో మీరు మాట్లాడండి, ఆ ఫీల్ అలాగే వస్తుంది. చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్క కాయ కొలిచేసుకుంటున్నాను అనమాట, ఆనందం అలాగే ఉంటుంది. ఎంత పెద్ద పెద్ద మార్కెట్లో దిగినట్టే మన టెర్రస్ గార్డెన్ మీద దిగడం అంటే ఆనందమే కదండి మరి. అదనమాట విషయం. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి, ఒక అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ అని ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ అంతా కూడా మంచిగా ఈరోజు లిక్విడ్ ఇచ్చుకుని ఎంత హార్వెస్ట్ చేసుకుని ఎంత ఆనందంగా ఉందో తెలుసా అండి నాకు. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అనుకుంటే షార్ట్స్లోని తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఇవన్నీ రీల్స్ పెడుతూ ఉంటానండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.